Welcome to Mister I. సార్వత్రిక ఎన్నికల సమరం ముగిసింది. ఢిల్లీలో ప్రధాని పీఠాన్ని అధిరోహించడానికి కావలసినటువంటి మార్కు సంఖ్య రెండు వందల డెబ్బై రెండు సీట్లను దాటి ఎన్డీఏ కూటమి రెండు వందల తొంభై మూడు సీట్లతో సుస్థిరమైన ప్రభుత్వాన్ని స్థాపించే దిశగా ముందుకు సాగుతోంది. ఇక భారత ప్రధానిగా ముచ్చటగా మూడవసారి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయడం మాత్రమే మిగిలి ఉంది. రెండు వేల పద్నాలుగులో శ్రీ నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసే రోజున ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తూ సార్క్ దేశాల అధినేతలను భారతదేశానికి రప్పించడం ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. మూడవసారి నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసేటువంటి అంకం ఎలా ఉంటుందన్నది అందరికీ ఆసక్తిని రేకెత్తిస్తోంది. కానీ మన తెలుగు మీడియాను ఫాలో అయ్యే కొంతమందికి మాత్రం కొన్ని అనుమానాలు ఉన్నాయి, అపోహలు ఉన్నాయి. వాటి గురించి మనం ఈరోజు చర్చిద్దాం. లోక్సభలోని మొత్తం స్థానాల సంఖ్య ఐదు వందల నలభై మూడు. అందులో ప్రభుత్వాన్ని స్థాపించడానికి కావలసినటువంటి మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు స్థానాలు. అందుకు కాను ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై మూడు స్థానాలు వచ్చాయి. అందులో కేవలం బీజేపీ పార్టీకి మాత్రం రెండు వందల నలభై స్థానాలు సాధించుకుంది. కాంగ్రెస్ కూటమికి రెండు వందల ముప్పై నాలుగు స్థానాలు వచ్చాయి. అందులో కాంగ్రెస్కు మాత్రం కేవలం తొంభై తొమ్మిది స్థానాలతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇకపోతే ఇతరులు వాళ్ళకి ఒక పదహారు స్థానాలు లభించాయి. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్కి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని పరిస్థితి. కూటమి మొత్తం కలిసి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అడిగితే తిరస్కరించిన పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఈరోజు కాంగ్రెస్ తొంభై తొమ్మిది స్థానాలు దక్కించుకొని కొంత మేలనిపించుకునింది. ఈ పరిస్థితి ఈరోజు కొంతమందికి ఆశలు రేకెత్తించి ఊహల్లో విహరించేలా చేస్తుంది. ముఖ్యంగా మన తెలుగు మీడియాకి, కొంతమంది తెలుగు ప్రజలకు కూడా. అది ఎలాగంటే, అపర చాణక్యుడైనటువంటి చంద్రబాబు తన స్నేహితుడైనటువంటి నితీష్ కుమార్ని కూడా కూటమిలోంచి బయటకు తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేస్తాడు అని కొంతమంది ఊహల్లో విహరిస్తూ కింద పడ్డానికి రెడీగా ఉన్నారు. కానీ అసలు విషయం ఏంటంటే, ఎన్డీఏ కూటమికి మ్యాజిక్ ఫిగర్ కంటే ఇరవై ఒక్క స్థానాలు అధికంగానే ఉన్నాయి. సరే పోనీ, చంద్రబాబు నాయుడు బయట వచ్చేశాడు, తన పదహారు మంది ఎంపీల్ని బయటికి తీసుకొచ్చేశాడు అనుకుంటే, అతని కోసం చూస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ తన నాలుగు మంది ఎంపీలు తీసుకొని వెంటనే ఎన్డీఏ కూటమిలో చేరిపోతుంది. అప్పటికి పన్నెండు స్థానాలు తగ్గుతాయి. అయినా కూడా ఎన్డీఏ కూటమికి రెండు వందల ఎనభై ఒక్క స్థానాలు ఉంటాయి, ప్రభుత్వం స్థాపించడానికి సరిపోతాయి. ఒకవేళ మన అపర చాణక్యుడైన చంద్రబాబు నితీష్ కుమార్ని కూడా బయటికి తీసుకొచ్చేస్తాడని అనుకుందాం. ఒకవేళ అదే జరిగితే ఎన్డీఏ కూటమికి తగ్గే సీట్లు మరో పన్నెండు.
సో ఆ పన్నెండు తీసేస్తే రెండు వందల అరవై తొమ్మిది సీట్లు ఎన్డీఏ కూటమికి ఉంటాయి. ప్రభుత్వాన్ని ఫామ్ చేయడానికి కావలసినటువంటి మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు స్థానాలకి ఇంకొక మూడు స్థానాలు మాత్రం తక్కువ ఉంటాయి. ఇతరుల్లోని చిన్న చితక పార్టీలు ఎప్పుడూ కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేసి తమ ఉనికిని చాటుకోవాలని ఉత్సాహపడుతూ ఉంటాయి, ఎదురు చూస్తూ ఉంటాయి. అటువంటి అవకాశాన్ని ఏ పార్టీ కూడా, ఏ నాయకుడు కూడా ఉపయోగించుకోకుండా ఉండడు. కాబట్టి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి వచ్చిన డోకా ఏమీ లేదు. ఒకసారి మనం రెండు వేల నాలుగులో జరిగినటువంటి ఫలితాలను ఒకసారి చూద్దాం. అందులో కాంగ్రెస్కి నూట నలభై ఐదు స్థానాలు వచ్చాయి, బీజేపీకి నూట ముప్పై ఎనిమిది స్థానాలు వచ్చాయి. నూట నలభై ఐదు స్థానాలు వచ్చినటువంటి కాంగ్రెస్ తన కూటమితో కలిసి ఐదు సంవత్సరాలు నిర్విరామంగా ఎటువంటి డోకా లేకుండా ప్రభుత్వాన్ని నడిపించింది. నూట నలభై స్థానాలు వచ్చిన కాంగ్రెస్సే ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు నడిపించినప్పుడు రెండు వందల నలభై స్థానాలు రెండు వేల ఇరవై నాలుగులో సాధించినటువంటి బీజేపీ తన కూటమితో కలిసి ఐదు సంవత్సరాల ప్రభుత్వాన్ని నడిపించలేదు అని భ్రమపడుతున్నటువంటి జనాలకి, మీడియాకి మనం ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. కాబట్టి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి సుస్థిరమైన ప్రభుత్వం ఇంకో ఐదేళ్ల పాటు ఖచ్చితంగా కొనసాగుతుంది. దానికి ఎటువంటి డోకా లేదు, అనుమానాలకి తావులేదు. కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా ఎన్డీఏ కూటమి వందకు వంద శాతం అద్భుతమైన ఫలితాల్ని రాబట్టుకుని విజయాన్ని సాధించింది, ప్రభుత్వాన్ని స్థాపించబోతోంది. మన ఆంధ్ర రాష్ట్రం విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు గొప్ప అనుభవజ్ఞుడు. పరిపాలనని టెక్నాలజీకి అనుసంధానం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిన నాయకుడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ ఐటీకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి. గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వాన్ని నడిపినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద పూర్తిగా విసిగి వేసారిపోయిన ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. అగ్నికి ఆజ్యం తోడైనట్లు అపార అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan అని నిప్పుతోడై వైఎస్ఆర్సీపీ అనే కారడవిని కార్చిచ్చులా తగలబెట్టాడు. నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాల నుంచి పదకొండు అసెంబ్లీ స్థానాలకి వాళ్ళ తలపుగురును దించాడు pawan kalyan. ఈ కూటమి ఇదే ఆలోచనలతో ముందుకు సాగాలి. మనకి ముఖ్యంగా కావలసినటువంటివి అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు, ఇక మిగిలినటువంటి అభివృద్ధి పనులన్నీ కూడా వీటిని చేస్తారనే నమ్మకంతో ప్రజలు కూటమికి పట్టం కట్టి ఈరోజు అధికారాన్ని అందజేశారు. కూటమి నాయకులు కూడా దానిని బాధ్యతగా స్వీకరించి అభివృద్ధి పథం వైపు ఆంధ్రప్రదేశ్ని నడిపిస్తారని మనమందరం కూడా ఆశిద్దాం. అక్షర క్రమంలో ముందున్నటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో కూడా ముందు వరుసలో నిలుస్తుందని, ప్రజల నమ్మకాన్ని కూటమి కాపాడుతుందని ఆశిద్దాం. Thank you. Like, share and subscribe Mister I. Jai Hind.